మంచిర్యాల పట్టణంలోని 34వ వార్డులో ఇళ్లలోకి మాత్రం నీళ్లు చేరడంతో ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. గత 10 సంవత్సరాలుగా ఇక్కడ పాలిస్తున్న పాలకులు మాత్రం పట్టించుకోకుండా డ్రైనేజీ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా ఇప్పటికైనా మా బాధలను చూస్తారనుకుంటే ఎవరు పట్టించుకుంటలేరంటూ మాత్రం బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ అధికారులు కనీసం డ్రైనేజ్ వ్యవస్థ కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారని, అంటే ట్యాక్సీలు వసూలు చేస్తున్నప్పటికీ కూడా ప్రజలకు సౌకర్యాల విషయంలో మాత్రం అధికారులు పట్టించుకోవడం లేదు. వర్షాకాలం గత 2-3 రోజుల నుంచి కొడుతున్న వర్షాలకు మాత్రం ఇళ్లలోకి మాత్రం మురుగునీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, ఖచ్చితంగా ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ నీటిని రాకుండా డ్రైనేజ్ వ్యవస్థను సరిగా ఉంచేలా కృషి చేయాలని చెప్పి బాధితులు మాత్రం డిమాండ్ చేశారు.
34వ వార్డు ఇది మన అంబేద్కర్ విగ్రహం పక్కనే మెయిన్ ఐబీ. ఇంట్లోకి రావడం చూడండి, నీళ్ళు గత 10 సంవత్సరాల నుంచి ఇదే అనుభవించుతున్నాం మేము. ఎన్టీఆర్ నగర్ అటు సైడ్ ఎట్లా వస్తాయి వాటర్, అట్లా ఏ ప్రభుత్వానికి చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. కనీసం ఇప్పటికైనా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి పట్టించుకొని మా మీద కొంచెం దయ చూపండి. ఇన్ని వాటర్ పిల్లలు ఉన్నారు, చేసుకొని నేను ఇది అంతా ఏంది వాటర్ వచ్చుడు, ఇంట్లోకి మోరి వాటర్, డ్రైనేజ్ వాటర్ వస్తానే మొత్తం.